నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి సాయంత్రం చీకటి పడే వరకు మనకు కనిపించే పక్షి కాకి. కాకి ఒక నల్లని పక్షి. దీనిని సంస్కృతంలో వాయసం అంటారు. ఆసియాఖండంలో విస్తరించి ఉన్న పొడవైన ముక్కు గల కాకిని నల్లటి కాకి లేదా మాల కాకిగా వ్యవహరిస్తారు. పురాణాల్లో కాకికి చాలా ప్రాధాన్యత ఉంది. పురాణాల ప్రకారం కాకి శనిదేవుడి వాహనంగా చెబుతారు. రావణుడికి భయపడి కాకి రూపాన్ని ధరించిన యముడు గొప్ప వరం ఇస్తాడు. తాను ప్రాణులన్నిటికీ కూడా రోగాలు కలిగించేవాడని కాబట్టి, అదేను స్వయంగా కాకి రూపాన్ని ధరించాను కాబట్టి కాకులకు రోగాలు ఉండవని చెప్పడం జరిగింది. అవి చిరాయువులుగా ఉంటాయని కాకులకు వరమిస్తాడు. చాలామంది పెద్దవారు కాకులకు ఆహారం పెడుతూ ఉంటారు. ఇంకొంతమంది కాకులు ఇంటికొస్తే తరిమేస్తూ ఉంటారు. మరికొంతమంది దైవంగా భావించి ఆహారం పెడుతూ ఉంటారు. మరి కాకులకు అన్నం పెట్టడం వల్ల ఏం జరుగుతుంది? కాకులకు అన్నం పెట్టడం మంచిదేనా కాదా? చెడు ప్రభావాలను కలగజేస్తుందా? అలానే కాకి ఈకతో ఒక చిన్న విధానం చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? ఇలాంటి విషయాలతో పాటు మరికొన్ని విషయాలన్నీ కూడా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్తవారు మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్లో అనేక సమస్యలకు తగ్గ మంచి మంచి పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పరిహారాన్ని కానీ పూజను కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలానే ఆల్ అనే నోటిఫికేషన్ బెల్ని తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. ఇక వీడియోలోకి వస్తే మన హిందూ ధర్మంలో ఆచరించేటువంటి ఆచారాల వెనుక మనిషి జీవితానికి ఉపయోగపడే ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మన సాంప్రదాయ ప్రకారం ఎవరైనా చనిపోతే మూడవ రోజు నుంచి పదవ రోజు వరకు కాకులకు పిండం పెట్టడం చూస్తూ ఉంటాం. అలా వారు కాకి రూపంలో కుటుంబ సభ్యులు పెట్టిన ఆహారాన్ని తినడానికి వస్తారనే నమ్మకం మన తాతల కాలం నాటి నుండే ఉంది. ఈ కారణంగానే ఎవరైనా పెద్దలు కానీ లేదా కుటుంబ సభ్యులు కాలం చేసినప్పుడు పిండం పెట్టడం ఆచారంగా వచ్చింది. కర్మకాండంలో భాగంగా కాకులకు అన్నం పెడుతూ ఉంటారు. ఆ ఆహారాన్ని తింటే తమ పెద్దలు సంతృప్తి చెందుతారని, ఒకవేళ కాకి ముట్టనట్లయితే వారికి ఇష్టమైన కోరికను తాము తీర్చనందువల్ల అసంతృప్తికి గురయ్యారని అనుకుంటూ ఉంటారు. ఆ కోరిక ఏదో తెలుసుకుని దానిని తీర్చడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీని వెనుక కొన్ని పురాణ కథనాలు కూడా ఉన్నాయి. యముడు యమలోకంలో నరక బాధలను భరించే వారి బంధువులు అలా మరణించిన వారికి సమర్పించే పిండాలను కాకులు తిన్నప్పుడే నరకలోకంలో వారికి సంతృప్తి కలుగుతుందని యముడు చెప్పడం జరిగింది. అందుకని పితృకర్మల విషయంలో కాకులకు పిండాలు పెడుతూ ఉన్నారు. పూర్వం మనుషులు నివసించే ప్రాంతాల్లో కాకులు ఎక్కువగా జీవిస్తూ ఉండేవి. అందుకే మన పూర్వీకులు పిండం ప్రదానం చేసిన తర్వాత కాకులకు ఆహారాన్ని పెట్టేవారు. అదే ఆనవాయితీగా కొనసాగుతూ వస్తుంది. చనిపోయిన వారి ఆత్మ కాకి రూపంలో వచ్చి ఆహారాన్ని స్వీకరిస్తుందని కొన్ని శాస్త్రాల్లో కూడా ఉంది.
రామాయణం ప్రకారం రాముడు ఒక భక్తుడికి మన పూర్వీకులు కాకి రూపంలో విహరిస్తుంటారని, కాకులకు ఆహారం పెడితే పూర్వీకులకు అది చేరుతుందని ఒక వరం ఇస్తాడు. రాముడి వరం ప్రకారమే నేటికీ కాకులకు ఆహారాన్ని పెడతారనే నానుడు కూడా ఉంది. కాకులను దేవతలుగా భావించి అన్నం పెట్టే పద్ధతిని ఇప్పటికీ చాలామంది పాటిస్తూనే ఉన్నారు. జ్యోతిష్యాన్ని బట్టి నవగ్రహాలకు వాహనాలు ఉన్నాయి. దీని ప్రకారం శని భగవానుడికి కాకిని వాహనంగా పరిగణిస్తారు. సాధారణంగా ఏదైనా నోములు, వ్రతాలు అలాంటివి ఆచరిస్తే నైవేద్యానికి తయారు చేసిన ఆహారంలో కాస్త దానం చేయడం ద్వారా, కాకులకు పెట్టడం ద్వారా ఆ వ్రతం పరిపూర్ణమైందని కూడా భావిస్తారు. కాకి అనేది శని భగవానుడి అనుగ్రహం పొందింది. అందువల్ల కాకికి అన్నం పెడితే అది శని భగవానుడికి చెందినట్లు అవుతుందని ఒక విశ్వాసం. ఇంకా పితృదేవతల కాకుల రూపంలో మనతో ఉంటారని, అందుకే వారు మరణించిన తేదీల్లో అమావాస్య రోజుల్లోనూ అన్నం పెట్టడం ఆనవాయితీగా వస్తుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. అలానే కాకి మన ఇంటిపై కూర్చొని ఏ దిక్కున అరిస్తే ఇంట్లో ధనప్రాప్తి కలుగుతుందనే మాట కూడా చెబుతారు. ఎప్పుడైనా కాకి వచ్చిందంటే మన కాంపౌండ్ పైన అక్కడ కూర్చొని అరుస్తూ ఉంటుంది. అది కూడా నైరుతి మూలన కూర్చొని అరిస్తే గనక ధనప్రాప్తి కలుగుతుందని చెప్తారు. ఇక మీ యొక్క ప్రతి కోరిక నెరవేరాలంటే ఒక చిన్న విధానం కూడా చేయాలి. అంటే కొంతమంది శత్రువుల నుంచి బాధపడుతూ ఉంటారు. అలానే కోర్టు సమస్యలు పీడిస్తూ ఉండడము, జీవితంలో ఏ పని చేయలేక నిస్సహాయ స్థితిలో వెళ్ళిపోవడము, ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఎక్కువగా కాకులు ఎక్కడ ఉంటాయో అక్కడికి వెళ్ళి, అంటే ఇంటి మేడ మీద కానీ మన ఇంటి పెరట్లో కానీ ఎక్కువగా కాకులు గడుపుతున్నట్లయితే అక్కడికి వెళ్ళి ఆహారాన్ని కాకులకు పెడుతూ ఉండాలి. తప్పనిసరిగా దాంట్లో తీపి పదార్థాలు ఉండేలా చూసుకోండి. రోజు మనం ఈ రకంగా చేస్తూ ఉన్నట్లయితే కనీసం ఏదో ఒక రోజున కాకి ఈక దొరుకుతుంది. ఇలా ఈ కాకి ఈక మీకు దొరికినట్లయితే ఎంతో అదృష్టవంతులని కూడా మన పండితులు చెప్తూ ఉంటారు. కాకి స్వయంగా వదిలిన ఈకను మాత్రమే మనం తీసుకోవాలి. ఎవరి దగ్గర కానీ లేదంటే బయట తెచ్చుకోవడం కానీ అలాంటివి మాత్రం చేయకూడదు. కాకి స్వయంగా వదిలిన ఈకను మాత్రమే తీసుకోవాలి. అది కూడా శనివారం రోజున తెచ్చుకుంటే మరింత విశేషమైన ఫలితం కలుగుతుంది. బలవంతంగా మాత్రం కాకి ఈక తీసుకోకూడదు. అవి కొట్టుకున్నప్పుడు అలాంటప్పుడు సందర్భాల్లో రాలి పడిపోతూ ఉంటాయి. ఎప్పుడైనా మీకు ఒక కాకి ఈక దొరికిందంటే దాన్ని తీసుకునేటప్పుడు ఎడమ చేతితో తీసుకోవాలి. ఎక్కడైనా సరే ఉత్తరప్రదేశ్లో అనుకోండి, అక్కడ ఘాట్ దగ్గర కానీ తెల్ల ఈకలు కూడా మనకు కనపడతాయి. అవి కానీ లేదంటే నలుపు రంగులో ఉన్న ఈకైనా పర్వాలేదు. మీకు దొరికినప్పుడు దానిని మీరు ఎడమ చేతిలో తీసుకోండి. అది కూడా శనివారం రోజున దొరికితే మరీ మరీ మంచిదని చెప్తారు. వీటిలో తెల్ల ఈకకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. మంత్రతంత్రాల్లో ఎక్కువగా ఈ తెల్ల ఈకనే ఉపయోగిస్తూ ఉంటారు. కాకులు అనేటివి చాలా వరకు సంకేతాలు ఇస్తూ ఉంటాయి. కాకి శాస్త్రంలో చాలా వరకు వివరణలు కూడా ఉన్నాయి. మనకు గరుడ పురాణం, నాగపురాణం ఇలాంటి పురాణాల్లోనే కాకి శాస్త్రం అనేది కూడా ఉంది. తంత్రంలో అద్భుతమైన శక్తులు పక్షులకు అలానే వాటి ఈకలకు, గోళ్లకు కూడా ఉంటుందని మన శాస్త్రం చెప్తుంది.
మీకు కాకి ఈక దొరికిన తర్వాత దాన్ని తెచ్చుకున్న తర్వాత కాస్త కడగండి, కడిగి ఎండపెట్టండి. ఇప్పుడు చెప్పే విధానం అంతా మీరు శనివారం రోజున ఏ సమయంలోనైనా సరే చేసుకోవచ్చు. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న పోచ్ లాంటి దాన్ని తీసుకోండి. ఏదైతే మీరు కడిగి ఆరబెట్టారో ఆ ఈకని దానిలో పెట్టి, అంటే ఆ పోచులో పెట్టి పర్సులో కానీ జేబులో కానీ ఆ రకంగా మీరు పెట్టుకున్నట్లయితే ధనానికి సంబంధించిన సమస్యల నుంచి ఎవరైతే ఎదుర్కొంటున్నారో ఏ సమస్యలైనా సరే తీరిపోతాయి. ప్రతి కోరిక నెరవేరుతుంది. శని భగవానుడు అడ్డంకులు కలిగించేలా చేస్తాడు. అలానే రాహు భగవానుడు శని భగవానుడి నుంచి అడ్డంకులు ఎక్కువగా ఉన్నప్పుడు ఏ పని కూడా ముందుకెళ్ళదు. పని ముందుకెళ్ళకపోతే ధనానికి సంబంధించిన సమస్యలు వస్తాయి. ఈ చిన్న పని చేసి చూడండి. ఎవరైతే సమస్యలతో ఉన్నారో వారు మాత్రమే కాకి ఈకను సేకరించాలి. వేరే వారు తీసుకొచ్చిన ఈకను ఇప్పుడు చెప్పిన విధంగా పరిహారం చేస్తే ఫలితం ఉండదు. కాకి ఈక కనిపిస్తే మాత్రం చాలామంది పట్టించుకోరు. ఇక ఈసారి మీకు కాకి ఈక దొరికినా లేదంటే కనిపించినా ఇప్పుడు చెప్పుకున్న విధంగా చేయండి. మొత్తం మీద చెప్పేది ఏంటంటే ప్రతిరోజు కూడా కాకికి అన్నం పెట్టడం అనేది చాలా మంచి విషయం. శనిదేవుడు సంతోషిస్తాడు, పుణ్యం వస్తుంది. ఆ పుణ్యమే మనల్ని జీవితంలో కాపాడుతుంది. కాబట్టి కాకి అన్నం పెట్టడం వల్ల లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. ప్రతిరోజు మీరు గుప్పెడు అన్నం కాకికి ఆరు బయట పెట్టినట్లయితే మన పితరులు కూడా సంతోషిస్తారు. సంతోషిస్తే మన వంశం అభివృద్ధి చెందుతుంది, ఆనందంగా ఉంటాం. అలానే చెప్పుకునే విధంగా కాకి ఈకతో ఒక చిన్న పరిహారం చేసుకోండి. మీకున్న సమస్యలు పోవడంతో పాటు ధనాభివృద్ధి కలుగుతుంది. తప్పకుండా ఇప్పుడు చెప్పుకునే విధంగా మీరందరూ పాటిస్తారని నేను అనుకుంటున్నాను. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించిందన్న మాట చెప్పండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.